ఈ కాలంలో చాలామంది పెద్దవాళ్ళు తొందరగా అనే మాట ఏమిటంటే యువతరం పాడైపోయిందండి, చాలా తొందరగా అంటారు. యువతరం పాడైందా, పాడు చేశామా అని ఆలోచించాలి. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఒక్కటి గుర్తుపెట్టుకోండి, పిల్లలు బంగారం. దాన్ని ఏం చేస్తాము, వాళ్ళని ఎలా మలచుకుంటాము, ఎలా ఉపయోగించుకుంటాము అన్నది పెద్దవాళ్ళ చేతుల్లో ఉంటుంది తప్ప వాళ్ళ చేతుల్లో ఉండదు. ఒకసారి ఒక విద్యార్థి నాతో అన్నాడు, స్కూల్లో చదువుతూ ఉండగా ఒక ఉపాధ్యాయుడు you are useless fellow అన్నట్ట. అంటే కోపం వచ్చి ఇంటికి వెళ్ళి మా టీచర్ ఇట్లా అన్నారు అని చెప్తే వాళ్ళ నాన్న అన్నట్ట, you are a less used fellow నాన్న, you are not a useless fellow అన్నాడు. ఆ తర్వాత నాకు కొంచెం ధైర్యం వచ్చింది అని చెప్పాడు. మనం యువతరంతో చేస్తున్న పని ఏమిటంటే వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్ని, వాళ్లకున్నటువంటి సమర్థతని ఏ వైపుకి మళ్ళించాలి, ఎలా ఉపయోగించాలి తెలియకుండా వాళ్ళని గాలికి వదిలేసి, పైగా ఎంతసేపు వాళ్ళు చేసిన ప్రతి దాంట్లో తప్పులు పడుతూ వాళ్ళు పెడదారి పట్టడానికి కారణమవుతున్నాం తప్ప, యువతరం చాలా మంచిది, పిల్లలు ఎప్పుడు బంగారు.